Nagnath గారు, గత మూడు నెలలుగా మనం పోల్చుకున్నట్లయితే మరి గోచార ఫలరీత్యా ప్రధాన ముఖ్య ముఖ్యమైనటువంటి నాలుగు గ్రహాలు కూడా అది శని, గురు, అలాగే కేతు, రాహు, కేతువులు రాశి సంచారం చేశారు. ముఖ్యంగా vruschika rasi వాళ్ళు కొంత మేరకు ఆందోళనకు గురవుతున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళు కూడా ఎలా అంటే ఇప్పుడు కుటుంబ పరంగా కావచ్చు, ఆర్థిక పరంగా, అలాగే వాళ్ళకు వృత్తిపరంగా కూడా కొద్దిగా సమస్యలు ఎదురవుతాయేమో అని కొంచెం ఆందోళనకు గురవుతూ ఉన్నారు. ఇన్ని రోజులుగా కూడా వాళ్ళు కొన్ని సమస్యలను ఎదుర్కొంటూనే వస్తున్నారు. ఇప్పుడైనా ఊరట కలుగుతుందా లేదా అనే ఒక సందిగ్ధంలో పడిన క్షణాలు కనిపిస్తున్నాయి అంటున్నారు. మరి ఎలా ఉండబోతుంది అంటే వీళ్ళు ఇదంతా కూడా ఆర్థికంగా అనుభవిస్తున్న ఈ సమస్యలన్నీ కూడా కర్మ ఫలితాలను ఉద్దేశించి అంటారా, లేకపోతే ఒకవేళ ఇది కర్మ ఫలితాల ప్రభావమే అయితే ఈ కర్మ ఫలితాల ప్రభావం నుంచి వాళ్ళని ఎలా గట్టెక్కించగలరు? మీ సూచనలు ఎలా ఉండబోతున్నాయి అంటే వాళ్ళ విధి విధానాలు ఎలా మార్చుకోవాలి అంటారు?
ముందుగా hittv ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. నిర్మల గారు, vruschika rasi వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ రాశులు అంటే ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ ఏవైతే ఉంటాయో వాటిలో రాశి సంచారం జరిగింది. కుటుంబ పంచమాధిపతి అయినటువంటి గురువు వీళ్ళకి అష్టమ భావంలోకి వెళ్ళాడు.
Okay ఓకే
ప్లస్ ఇంకోటి తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శనిగ్రహం వీళ్ళకి పంచమ భావంలోకి వెళ్ళాడు.
ఓకే
ఈ చతుర్థ భావంలోకి రాహు సంచారం జరిగితే వీళ్ళకి దశమంలోకి అంటే దశమ భావమైనటువంటి సింహరాశిలోకి వీళ్ళకి కేతు సంచారం జరిగింది.
ఓకే
చూడండి ఎంత ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో. కుటుంబ పంచమ భాది పంచమాధిపతి అంటే ఫ్యామిలీ, కంప్లీట్ your finances, అంటే మీ యొక్క ఆర్థిక, కుటుంబ, వ్యవహారిక, ఈవెన్ వాక్కు వల్ల వచ్చేటువంటివి. పంచమ భావము అంటే ఏంటి? మొత్తం వ్యవహారం అంతా కూడా పంచమభావం అంటే ఈ ఐహిక సుఖ సంతోషాలు, ప్రేమ భావము, మీ లవ్ మ్యారేజ్ సక్సెస్ కావాలన్నా వీటికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటిది కుటుంబ పంచమాధిపతి గ్రహము గురుగ్రహము వీళ్ళకి అష్టమ భావంలోకి మిథునంలోకి శత్రుస్థానంలోకి వెళ్ళాడు.
ఆయన Okay.
At the same time తృతీయ చతుర్థాధిపతి అంటే ట్రావెలింగ్ అని, విదేశాల్లో ఎక్స్పెరిమెంట్ చేయడం కానీ, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్ళి ఉద్యోగాలు, చదువు, విద్య, anything related to the journeys and experiments, వీటికి సంబంధించి తృతీయాధిపతి అయినటువంటి షష్టమ చతుర్థాధిపతి అయినటువంటి గ్రహము శనిగ్రహము పంచమంలోకి వెళ్ళిపోయాడు. సో వీళ్ళ లైఫ్లో దశమం దశమం అంటే ఉద్యోగం, కొత్త జాబ్ కానీ లేదా ఉన్న జాబ్ నుంచి షిఫ్ట్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా వృశ్చికానికి వస్తాయి.
ఓకే.
సో వీళ్ళ లైఫ్లో అన్ని సెన్సేషన్సే ఉంటాయి మేడం. అంటే వీళ్ళకి ఒక అత్యున్నతమైన స్థాయికి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, అత్యున్నతమైన స్థాయి నుంచి కింద పడిపోయిన వాళ్ళు కూడా ఉంటారు.
కిందికి వచ్చారు.
ఇప్పుడు ఇది ఎంత చాలా అన్ప్రెడిక్టబుల్, సెన్సేషనల్, ఒక రకంగా చెప్పాలంటే chaotic, all all sort of emotions, all sort of disturbances and all sort of achievements are possible in this duration, especially the the configuration of this four planets changes into different rashis. These are the main possibilities. అయితే దీన్ని మనం ఒకసారి ఎట్లా చూడాలంటే, vruschika rasi వాళ్ళ గురించి మనం ఒక విషయాన్ని మాట్లాడుకోవాలి ఫస్ట్. vruschika rasi వాళ్ళు వాళ్ళకి స్వతహాగా అంటే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి వృషభ రాశి వాళ్ళలాగానే వీళ్ళు కూడా ఏ విషయంలోనైనా ఆర్థికపరమైనటువంటి అంశాలు, ముఖ్యంగా ఫ్యామిలీ ఫ్యామిలీ ఎక్స్పెన్సెస్, అంటే మన కుటుంబంలో చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మన కుటుంబంలోనే ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టడం లేదా డబ్బు ఖర్చు ఎంత అయిందనేది మనం లావాదేవీలు చెక్ చేస్తాం కదా. వీళ్ళకి చిన్న పిల్లల వయసులో కూడా వీళ్ళకి ఎవరైనా గిఫ్ట్ ఇచ్చారనుకోండి, ఆ గిఫ్ట్ వాల్యూ ఎంత చూసేటువంటి లక్షణాలు వీళ్ళకి చాలా చిన్న వయసులో ఉంటాయి. వాడు నాకు వంద రూపాయలు గిఫ్ట్ ఇచ్చాడు, మమ్మీ నెక్స్ట్ టైం నేను కూడా వాడికి వంద రూపాయలు గిఫ్ట్ ఇవ్వాలి.
ఇవ్వాలి.
వాడు నాకు యాభై రూపాయలు ఇచ్చాడు, నేను యాభై రూపాయలు ఇవ్వాలి. అంటే వీళ్ళకి తరాజులు వేసినట్టు వీళ్ళకి ఫైనాన్సెస్ అండ్ ఎకనామిక్స్ సంబంధించినటువంటి విషయాల్లో వీళ్ళకి తార్కికపరమైనటువంటి పరిజ్ఞానం ఉంటుంది మేడం. ఇది అది నిజంగా it's a God gifted లక్షణం అది.
ఓకే.
అందుకే చూడండి, చాలామంది వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళు వాళ్ళు వ్యాపారం చేయడానికి ఇష్టపడతారు తప్ప వాళ్ళకున్న తెలివితేటలు సామర్థ్యం అంతా కూడా వాళ్ళు ఇండిపెండెంట్గా ఎస్టాబ్లిష్ అవ్వడానికి ఇష్టపడతారు తప్ప వాళ్ళ కింద పని చేయడం, బాసిజం తీసుకోవడం వాళ్ళకి ఇష్టం ఉండదు.
ఇష్టం.
రెండవది, ఒకవేళ వీళ్ళు ఉద్యోగం చేస్తున్న alternative substitute source of income కూడా వీళ్ళు జనరేట్ చేసుకుంటారు. అంటే ఉద్యోగం చేస్తూ కూడా కొంత డబ్బుని వీళ్ళు వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయడం లేదా పార్ట్నర్షిప్ తీసుకోవడం లాంటివి కూడా చేస్తారు వీళ్ళు. అయితే మరి వీళ్ళకి ధనస్థానాధిపతి కూడా గురువే కదా, మరి ఇప్పుడు ఎక్కడున్నాడు? సంక్షోభంలో అష్టమంలో ఉన్నాడు. చూడండి, మొన్న మొన్న మే మాసంలో చాలామంది వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి రెండు ప్రధానమైన మార్పులు గమనించుంటారు వాళ్ళు. ఒకటి సడన్ డిబాకల్, ఫైనాన్షియల్ డిబాకల్, అంటే సడన్గా డౌన్ఫాల్, డబ్బు అంటే షేర్ మార్కెట్లో లక్షల్లో ఇన్వెస్ట్మెంట్స్ లక్షల్లో లాస్ అవ్వడం, లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు, లేదా ఇంకేదైనా ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించింది ఏదైనా కానీ ఈ సడన్ అన్సర్టనిటీ అన్నది మొన్న మే మాసం నుంచి జరిగి ఉంటుంది వీళ్ళకి, మే జూన్లో జరిగి ఉంటుంది ఆల్రెడీ.
ఓకే. ఓకే.
ఇది ఒకటి అయితే, రెండోది వీళ్ళకి లైఫ్ పార్ట్నర్ రిలేటెడ్, అంటే చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న సమస్యలతో ఉన్నటువంటి కాపురంలో సమస్యలు అవి పెద్దగా అవ్వడానికి కారణం కూడా వీళ్ళ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో వీళ్ళు తీసుకునే డెసిషన్స్ కావచ్చు, లేకపోతే వీళ్ళ కాన్ఫిడెన్షియల్ అంటే వీళ్ళు భాగస్వామితో షేర్ చేయని కూడా ఉంటాయి. అంటే ఫైనాన్సెస్ అంటే వీళ్ళు ఎవరికైనా డబ్బులు ఇవ్వడం కానీ, ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ,
అవును.
ఇంకొకటి వీళ్ళు ఎవరికైనా హ్యాండ్ లోన్స్ కానీ స్నేహితులకు ఇవ్వడం, అది తిరిగి రాకపోవడం.
రాకపో
అయితే వీళ్ళకి ఈ లక్షణము ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలి లేదా ఎదుటి వాళ్ళకి కూడా మనం అవసరమైనప్పుడు అందుబాటులో ఉండాలి అనేటువంటి ఆర్థిక స్థాయి పెంచుకునేటువంటి లక్షణాలు ఎక్కువ ఉంటాయి. అంటే కేవలం నేను బతకడం కోసం, నా ఖర్చుల కోసం కాకుండా వీళ్ళకి డిఫాల్ట్ ఏంటి మేడం, బ్రదర్ సిస్టర్స్కి హెల్ప్ చేయడం, వాళ్ళ కుటుంబ సభ్యులకు ముఖ్యంగా వీళ్ళ రక్త సంబంధానికి సంబంధించినటువంటి వాళ్ళ సమస్యలన్నీ వీళ్ళు పర్స్ పర్సనల్గా తీసుకుంటారు.
ఓకే.
వాళ్ళ విద్య కానీ వాళ్ళకి ఎటువంటి ఆర్థికపరమైన అంశాల్లో వీళ్ళకి ఇబ్బందులు వచ్చినా వీళ్ళు రిస్క్ తీసుకొని ముందు నిలబడేటువంటి లక్షణాలు వీళ్ళకు ఉంటాయి. సో మరి ఈ లక్షణాలు, ఇంత గొప్ప లక్షణాలు ఉన్న వీళ్ళు వీళ్ళు ఎక్కడ డబ్బు పోగొట్టుకుంటారు? ముఖ్యంగా ఈ గోచారంలో ప్రారబ్ధం అంటారు. ఈ గోచారం అన్న ప్రారబ్ధం అన్న ఒకటే నా దృష్టిలో. సంచిత కర్మ ఫలితమే ఈ రాశి, సంచిత కర్మ ఫలితమే రాశి.
ఈ రాశి.
రాశి అంటే ఏంటి? మనసు. చంద్రుడు మనకు కారకుడు కాబట్టి ఈ మనసుకు సంబంధించినటువంటి లక్షణాల్లో ఏ ఇంత గొప్ప లక్షణాలు ఉన్న వీళ్ళు ఎందుకు డబ్బు విషయంలో అన్సర్టన్ ఎందుకు ఉంటారు, ఫైనాన్సెస్లో ఎందుకు అన్సర్టన్ ఉంటారంటే వీళ్ళకి ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఇది వీళ్ళు గమనించాలండి.
అవును. ఓకే.
వీళ్ళు ఇది వీళ్ళ ప్రారబ్ధాన్నే మారుస్తుంది. ఇప్పుడు మీరు ఒక పని చేసేటప్పుడు ఆ పనికి తగ్గ కొంత అవగాహన, కొంత ప్రణాళిక మీకు ఉంటుంది, గ్యారంటీ ఎవరికైనా ఉంటుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది.
కానీ వీళ్ళు డబ్బు విషయానికి వచ్చేటప్పటికి వీళ్ళకి ఎక్కువ ఎక్సైట్మెంట్ అండ్ ఇన్స్టింక్టివ్, ఈ రెండు విషయాల్ని ఈ vruschika rasi వాళ్ళు during especially one year coming up నా వన్ ఇయర్ వీళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి మేడం. ఏంటంటే ఇన్స్టింక్టివ్ అంటే ఏంటంటే మీకు మీ మీ మెదడు నుంచి మీ మీకు వచ్చేటువంటి ఆలోచనని మనం పరిగణలోకి తీసుకుంటాం. మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ట్రాఫిక్లో ఎవడైనా రూల్స్ మెయింటైన్ చేయకపోవడం, రోడ్డుకు అడ్డంగా రావడం, మొబైల్ పట్టుకుని నడిచి వెళ్తున్నప్పుడు మనకు విపరీతమైన కోపం వస్తుంది, కొట్టాలనిపిస్తుంది కూడా.
అవును అవును
కానీ మనం ఎందుకు చేయము ఆ పని? దానివల్ల గొడవలు అయితే లీగల్గా లీగల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి.
అవును
సో అంటే ఏంటి, కాన్సిక్వెన్సెస్ని మీ మైండ్ గైడ్ చేసింది మీకు.
అవును.
కానీ vruschika rasi వాళ్ళకి ఆ కాన్సిక్వెన్సెస్కి సంబంధం లేకుండా ఆ క్షణంలో వాళ్ళకి ఏమి తోస్తే ఆ పని చేసేటువంటి లక్షణం వీళ్ళకి డిఫాల్ట్ ఉంటుంది.
అదే చేస్తా.
ఇది వాళ్ళ ప్రారబ్ధం, వీళ్ళు గమనించాలి మేడం.
ఓకే.
చాలామంది ఏమనుకుంటారంటే నా ప్రారబ్ధం అండి, నేను మార్చుకోలేని, ఎట్లా మార్చుకోవాలనుకుంటారు. మార్చుకోలేనిది అంటూ ఏది ఉండదు మేడం.
<clears throat>
ప్రారబ్ధంలో మీరు మార్చుకోలేనిది, మెరుగుపరుచుకోలేనిది ఏది ఉండదు.
ఎస్.
ఒకవేళ అలా అనుకునేవాడు ఎవరన్నా ఉంటే వాళ్ళు బద్దకస్తులు ఉంటారు, వాళ్ళు అజ్ఞానంతో నిండిపోయి ఉంటుంది. జీవితం జీవిత మొండితనం, జీవితంలో ఏది సాధించాలన్న ఆశయం లేని వాళ్ళు, ఆశయం సాధించేటప్పుడు ఒడిదుడుకుల్ని ఛేదించేటువంటి చిత్తశుద్ధి లేని వాళ్లకు తప్ప మార్పు లేదా మెరుగుదల అన్నది ప్రతి మనిషి జీవితంలో ఉంటుంది.
మొండితత్వంతో. ఖచ్చితంగా.
ఈ vruschika rasi వాళ్ళకి ఆ లక్షణం ఉంటుంది default. They are very good reflective people. ఏదన్నా జరిగినా దాని గురించి నేర్చుకుంటారు. ఈ ఇన్స్టింక్టివ్ రీజన్ ఒకటిను, రెండోది వీళ్ళకి ఎక్సైట్మెంట్ మేడం. వీళ్ళకి ఏదైనా కొత్త వస్తువు ఇంటికి వచ్చినా, కొత్త డ్రెస్ వేసుకున్నా, కొత్తగా ఏదైనా పని చేసినా అది అందరితో షేర్ చేసుకునేటువంటి ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది వీళ్ళకి. సో వీళ్ళు ఈ ఎక్సైట్మెంట్ ఓరియంటేషన్లలో కూడా చాలా సందర్భాల్లో వీళ్ళు రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. మీ మీరు సపోజ్ మేడం, నేను ఫైనాన్స్ చేస్తాను అనుకోండి, నేను వృశ్చిక రాశిలో పుట్టాను, మీకు ఒక మీ గతంలో పదివేలు ఇచ్చాను, అది ఇంట్రెస్ట్కి ఇచ్చి ఉండొచ్చు, లేకపోతే ఏదైనా బెనిఫిట్ వల్ల ఇచ్చి ఉండొచ్చు.
<clears throat> అవును.
అది మీరు నాకు ఇంటర్నల్ రిటర్న్ ఇచ్చారు, మళ్ళీ లక్ష ఇచ్చాను, మీరు నాకు మళ్ళీ ఇంట్రెస్ట్తో పాటు రిటర్న్ ఇచ్చారు, అయిపోయింది, ఈ వ్యక్తి నాకు నమ్మకస్తుడు అని మీరు ఫిక్స్ అయిపోతారు.
అని ఫిక్స్ అయిపోయి
కానీ వాడు అది ట్రాప్ చేయడం కోసం చేశాడు, రెండుసార్లు నిజాయితీగా ఇచ్చాడు, మూడోసారి పది లక్షలు వేసి టోకరా వేస్తాడు అన్నది వీళ్ళ బుద్ధి వీళ్ళ బుద్ధిలో రాదు.
ఎక్స్పెక్ట్ చేయరు. అది.
గుర్తుపెట్టుకోండి, వీళ్ళకి అష్టమ భావము అంటే అష్టమాధిపతి కూడా వీళ్ళని గుర్తుపెట్టుకోవాలి, బుధుడు. ఈ అష్టమాధిపతి అయినటువంటి బుద్ధి బుద్ధిగా బుద్ధినిచ్చేటువంటి బుధగ్రహము మిథున రాశి. సో వీళ్ళకి బుద్ధిమాంద్యం అంటే వీళ్ళు సూక్ష్మంగా పరిశీలించకపోవడము, కాన్సిక్వెన్సెస్ని అనలైజ్ చేయకపోవడము, ఎక్కువగా ఎక్సైట్మెంట్, మోర్ ఇన్స్టింక్టివ్ ఉండడం వల్ల వీళ్ళు విపరీతమైన ధన నష్టానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా.
ఎస్పెషల్లీ ఎస్పెషల్లీ వీళ్ళు ఈ అక్టోబర్ మాసం వరకు ఈ అక్టోబర్ మాసం వరకు అక్టోబర్ ఫిఫ్టీన్త్ వరకు అక్టోబర్ మాసం వరకు ఈ రెండు విషయాలు అంటే ఇన్స్టింక్టివ్ అండ్ ఎక్సైట్మెంట్, ఈ రెండింటి మీద వీళ్ళు కంట్రోల్ చేసుకుంటే ప్రారబ్ధం వాళ్ళ చేతిలో ఉంటుంది.
జాగ్రత్తగా ఉండాలి. Yes
You are designing your own destiny, you are designing your own consequences.
yes
అది వీళ్ళు చేయగలుగుతారు. రెండోది పంచమ భావం. పంచమం అంటే వీళ్ళు ట్రావెలింగ్, ముఖ్యంగా విద్యార్థులైతే విద్యార్థులైతే వీళ్ళు travelling, education related pursuits, experiments, విదేశాల్లోకి వెళ్ళి చదువుకోవడం, వీటన్నిటికి కూడా మాత్రం ఇది మంచి పాయింట్. ఇది ఇది మంచి టైం ఇది వాళ్ళకి.
ఓకే.
Plus at the same time దశమ భావంలో కేతు వస్తాడు కాబట్టి వీళ్ళు స్పిరిచువల్ జర్నీస్ చేయడం అనేది చాలా అడ్వైజ్డ్ వీళ్ళకి. అంటే బుక్ రీడింగ్ కావచ్చు, లేకపోతే కొత్త ప్రాంతాలకు వెళ్ళడం, క్షేత్ర దర్శనం, అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి మాత్రం ఇది హైలీ అడ్వైజ్డ్.
Yes,
ఎందుకంటే దశమ భావం వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ టైం వస్తుంది మేడం.
టైం వచ్చేసి.
అటువంటి అటువంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది, అటువంటి సందర్భాలు కూడా వస్తాయి వాళ్ళకి. చూడండి, చాలామంది మనము అక్కడికి వెళ్దాం, ఈ క్షేత్రానికి వెళ్దాం, లేదా ఆ యొక్క స్పిరిచువల్ ఎన్విరాన్మెంట్కి వెళ్దాం అని అనుకుంటున్న వాళ్ళు అంటారు.
ఓకే, అవును, ఉంటారు ఖచ్చితంగా.
వాళ్ళకి టైం అనుకూలించదు, లేదా ఫైనాన్సెస్ వాళ్ళకి అనుకూలించకపోవచ్చు.
అవును,
అటువంటి వాళ్ళకు కూడా ఇది మంచి టైం. అంటే coming up next eighteen eighteen months వీళ్ళకి మాత్రం ఈ ఆధ్యాత్మికపరమైన విషయాల్లో వీళ్ళ చింతన, ఆధ్యాత్మికపరమైనటువంటి జర్నీ ఏదైతే ఉందో ఇది వీళ్ళకి అనుకూలమైనది.
మంచి time. అనుకో.
కానీ <clears throat> వీళ్ళు ఇంకొకటి కూడా గమనించాలి ఏంటంటే, ఇప్పుడు ఎక్కువగా ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, అంటే స్థిరాస్తుల మీద ఇన్వెస్ట్ చేసే వాళ్ళందరికీ కూడా ఇది మంచి టైం ఇది.
ఎస్, అవును, మంచి టైం.
సో vruschika rasi వాళ్ళు ఎక్కువగా షేర్స్ అండ్ స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కన్నా గోల్డ్ అండ్ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం బెటర్ బెటర్ వాళ్ళకి.
బెటర్. ఓకే.
ఆల్రెడీ వాళ్ళు స్పెక్యులేషన్స్లో షేర్స్లో ఉన్న వాళ్ళకి ఏమైనా ప్రాఫిట్ వస్తే ఆ ప్రాఫిట్ తీసి మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ స్పెక్యులేషన్స్ చేయకూడదు.
ఎస్,
వాళ్ళు చేయాల్సింది ఎక్కడ మీద? బంగారం, భూమి మీద చేయాలి వాళ్ళు.
బంగారం, భూమి.
సో వీటి మీద చేయడం వల్ల వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. మీరు ఇప్పుడు చెప్పండి మేడం, వీళ్ళ ప్రారబ్ధంలో ఒడిదుడుకులు కూడా ఉన్నాయి, అనుకూలతను కూడా సాధించుకునేటువంటి లక్షణాలు కూడా ఉన్నాయి.
అవును, ఉన్నాయి ఖచ్చితంగా.
సో దీన్ని బట్టి మీరు వృశ్చిక రాశిలో జన్మించారనుకోండి, మీ ప్రయత్నంలో నిజాయితీ ఉంటే ప్రారబ్ధం మీకు ఎలా ఉంటుంది?
ప్రారబ్ధాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఇప్పుడు అనుకూలమైన పరిస్థితులు ఏమున్నాయని అడుగేస్తాను ఖచ్చితంగా.
అదే ఇప్పుడు ప్రారబ్ధము మీకు ప్రతికూలంగా ఉంది, ఏ విషయంలో ప్రతికూలంగా ఉందో చెప్పాను. గురు సంచారం, అష్టమభావం, జీవిత భాగస్వామికి సంబంధించిన సమస్యలు, కోర్టు కచేరీలు, ఇవన్నీ కొంత ఉంటాయి.
అవును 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 అవును,
అర్థమైందా?
ఖచ్చితంగా.
అట్ the same time vruschika rasi వాళ్ళకు ప్రేమికులు ఉన్నారనుకోండి, వాళ్ళకు నిర్ నిర్ణయం తీసుకోలేరు. ఇప్పుడు ఇప్పుడు పెళ్లి చేసుకుందామా, ఆగస్టులో ముహూర్తాలున్నాయి, లేకపోతే పెళ్లి చేసుకుందామా, ఆ లోపల ఉంటుంది కానీ వ్యక్తపరచరు.
తీసుకోలేదు. అవును అవును, వ్యక్తపరచరు.
సో ఈ అసర్టివ్నెస్ అన్నది కూడా వీళ్ళకి ఈ టైంలో ప్రాబ్లమే.
ప్రాబ్లమే, ఖచ్చితంగా ప్రాబ్లం.
సో కాబట్టి ఈ లక్షణాలు ఏవైతే చెప్పానో, ముఖ్యంగా వాళ్ళకి బలహీనతలు రెండు చెప్పాను, వాళ్ళ బలాలు కూడా చెప్పాను.
అవును,
దీన్ని గినక వాళ్ళ దృష్టిలో పెట్టుకొని వీళ్ళ ప్రతి ఆలోచనని, ప్రతి ఒక్క కార్యాచరణని వీళ్ళు గతంలో ఎన్ని ఎన్ని సందర్భాల్లో వీళ్ళకి మనోభావాలు దెబ్బతిన్నా, స్నేహితుల వల్ల కావచ్చు, సోషల్ రిలేషన్స్ వల్ల కావచ్చు, లేదా కుటుంబ సభ్యుల వల్ల కావచ్చు, వాటిని కూడా వీళ్ళు దృష్టిలో పెట్టుకొని, వీళ్ళకి ఇంకొక లక్షణం ఉంటుంది మేడం, వీళ్ళు ఎన్నిసార్లు దెబ్బతిన్నా కుటుంబ సభ్యులతో విడిపోతారు, మళ్ళీ కలుస్తారు, విడిపోతారు, మళ్ళీ కలుస్తారు తప్ప స్నేహితుల్ని కుటుంబ సభ్యుల్ని వదులుకోరు.
ఎస్,
వీళ్ళు క్షమాగుణం ఉంటుంది.
వదులుకోలేరు,
కానీ వాళ్ళు దుర్మార్గుల సన్మార్గులా కూడా తెలిసి ఉంటుంది. కానీ వీళ్ళకు ఉన్నటువంటి బలహీనత ఏంటి, వాళ్ళు ఎదుటి వాళ్ళ దృష్టిలో చెడ్డ పేరుని సహించలేరు పూర్తిగా. వాళ్ళు అవసరమైతే రిస్క్ ఫ్యాక్టర్ ఒక్కొక్కసారి నిందల్ని కూడా తీసుకుంటారు, చెడ్డ పేరుని కూడా భరిస్తారు తప్ప ఈ బంధుమిత్రులు స్నేహితుల విషయంలో మాత్రం చెడ్డ పేరు నిందని భరించలేనట్టు ఒక మొహమాటపు వైఖరి ఉంటుంది. సో ఈ విషయాల్ని కనుక వీళ్ళు దృష్టిలో పెట్టుకుంటే ఈ గడిచినటువంటి మూడు మాసాల్లో ఈ నాలుగు ప్రధానమైన గ్రహాల యొక్క ప్రభావము వీళ్ళ ప్రారబ్ధాన్ని శాసించి వీళ్ళ నిర్వీర్యం చేస్తుంది అని ఎవరు అనుకుంటే కూడా ఈ లక్షణాలను కనుక మీరు దృష్టిలో పెట్టుకుంటే అదే ప్రారబ్ధం మీకు అనుకూలంగా మారి అద్భుతాన్ని సృష్టించడంలో కూడా ఏమాత్రం అతిశయోక్తి లేదని చెప్పచ్చు.
కానీ చక్కగా చెప్పారు vruschika rasi వాళ్ళకు మాత్రము, ఎందుకంటే వాళ్ళకు తొందరపాటు నిర్ణయాలే కాదు, అదే కాకుండా కొంచెము వాళ్ళు అనుకున్నదే చెయ్యాలి అనుకుంటారు కానీ అది రాంగా రైటా ఆలోచించలేరు అని అన్నారు కదా. కానీ ఆ ఒక్క ఆలోచనను వాళ్ళు స్థిరంగా నిలకడగా ఉండి వాళ్ళు కనుక ఆలోచించి అడిగేస్తే చాలా అద్భుతమైన లైఫ్ ఉందని కూడా చెప్పారు. ఈ పరిష్కారం మాత్రం hittv ప్రేక్షకులకు ఖచ్చితంగా నచ్చుతుంది, ఎందుకంటే మీ సలహాలే వింటూ ఉంటారు, పాటిస్తూ ఉంటారు కాబట్టి. ఇలాంటి మంచి పరిష్కారాన్ని చూపించినందుకు, అలా అంటే ఈ ప్రారబ్ధ కర్మని ఎలా దాటుకోవాలి, ఎలాంటి విధి విధానాలు పాటించాలి అని చెప్పేసి కూడా మీరు వివరంగా మాకు వివరించినందుకు మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.